నా పేరు నవీన్, మాది khammam rural గుదిమల్ల గ్రామం. నేను గత 5 సంవత్సరాల నుంచి గ్రూప్-2 ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నా. మొన్న రాసిన గ్రూప్-2 ఎకానమీ పేపర్ 3లో ఖమ్మం గవర్నమెంట్ పీజీ కాలేజీలో ఎగ్జామ్ రాశాను. అయితే అక్కడ ఇన్విజిలేటర్ ఫస్ట్ ఇచ్చిన క్వశ్చన్ పేపర్ బుక్లెట్ కూడా అది ఫస్ట్ omr sheet లో నేను బబుల్ చేసిన తర్వాత మళ్ళీ అతను చేసిన మిస్టేక్ వల్ల మళ్ళీ క్వశ్చన్ పేపర్ డబల్ ఇవ్వడం జరిగింది. సో దానివల్ల కూడా నేను ఫస్ట్ ఇచ్చిన బుక్లెట్ పేపర్ని ఆల్రెడీ చేశాను సార్ అన్నా కానీ ఆ సార్ వినిపించుకోకుండా నేనే మిస్టేక్ చేశానమ్మా అని మళ్ళీ డబుల్ బబ్లింగ్ చేయించడం, మమ్మల్ని బలవంతంగా అప్పటికే 1 అవర్ దాకా కూడా నేను చేయలేదు. సో అతను చేయించాడు నాతోని బలవంతంగా పెట్టి అక్కడున్న ప్రిన్సిపాల్కి కానీ అక్కడున్న అధికారులకు చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేదు. నాకు ఇప్పుడు ఇది రిజెక్ట్ అయితే బోర్డు అధికారులకు ఫోన్ చేసినా కానీ బోర్డు అధికారులు నాకు ఇది రిజెక్ట్ అవుతుందని చెప్పారు. నాకు ఇది రిజెక్ట్ అయితే నాకు సావు తప్పితే వేరే మార్గం కూడా లేదు. మా అమ్మాయి.